ఎక్సెప్షన్ పిఐసి వారిని కూడా వేదిక, అలాగే గుత్తికి శ్రీనివాస్ గారు వారిని కూడా వేదిక మీద చప్పట్లు కొట్టాలండి. జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. అలాగే రామరాజు గారు. ప్రార్థన.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
సొసైటీ చైర్మన్గా పదవి స్వీకారం చేస్తున్నటువంటి వేణు గారికి, మన ఏపీఐఐసి చైర్మన్ అయినటువంటి రామరాజు గారికి, మిగిలిన ప్రజాప్రతినిధులు, రైతులు, సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుగు సహకార సంఘం యొక్క పాలకవర్గం కమిటీ ఈ రోజు ప్రమాణ స్వీకారం మన గౌరవ డిప్యూటీ స్పీకర్ గారి సమక్షంలో జరుగుతుంది. అయితే ఈ కోఆపరేటివ్ రూరల్ బ్యాంక్ అనేది మన జిల్లాలో ఉన్నటువంటి 126, 22 సహకార సంఘాల్లో ఉన్నటువంటి 5-6 సంఘాలు పెద్దవాటిలో యండగండి కోఆపరేటివ్ రూరల్ బ్యాంక్ అనేటటువంటిది ఒకటి. అయితే గతంలో రూరల్ బ్యాంక్ అనేది ఇప్పుడు విశాల సహకార సంఘంగా చట్ట ప్రకారం మార్చబడింది. అయితే ఈ సహకార సంఘం 1955లో ప్రారంభించబడింది. 497 మంది రైతులతో 66,000 షేరుధనంతో మొదలైనటువంటి ఈ బ్యాంకు ఈ రోజు మన బ్యాంకు ఎంత అభివృద్ధిలో ఉందంటే 2712 మంది సభ్యులతో 1,51,91,859 రూపాయల షేరుధనంతో అగ్రస్థానంలో ఉంది. డిపాజిట్లు 39 కోట్ల 65 లక్షలు డిపాజిట్లు ఉన్నాయి. అయితే ప్రతి సహకార సంఘము కూడా డిసిసిబి నుంచి లోన్స్ తెచ్చుకుని వాళ్ళకి వడ్డీ చెల్లించి కానీ ఇక్కడ మనకు ఉన్నటువంటి యండగండి కోఆపరేటివ్ రూరల్ బ్యాంకులో 39 కోట్లు సభ్యుల నుంచి డిపాజిట్లు సేకరిస్తే అందులో మనం 40 కోట్ల 81 లక్ష సభ్యులకు లోన్లు ఇచ్చాము. అంటే మనం సేకరించిన డిపాజిట్ల కంటే సభ్యులకు ఇచ్చినటువంటి లోన్లు ఎక్కువ. ఈ తేడా అంతా కూడా సహకార సంఘం యొక్క అభివృద్ధి, సొంత నిధుల్ని సూచిస్తుంది. అదే
ఇతర సభ్యుల ప్రమాణ స్వీకారం చేస్తున్నానండి.
అనే నేను
ప్రభుత్వ ఆదేశముల ప్రకారము ది యండగండి విశాల సహకార సంఘమునకు
విశాల సహకార సంఘములకు చైర్పర్సన్గా నియమించబడినందున
చైర్పర్సన్గా నియమించబడినందున సంఘ బైలా అనుసరించి
సంఘ బైలా అనుసరించి విధులను
విధులను నిర్వహించగలవాడును అని
నిర్వహించగలవాడనని సహకార చట్టాలకు లోబడి ఉండగలవాడును అని సంఘ సభ్యుల సంఘ అభివృద్ధికి
సహకార చట్టాలకు లోబడి ఉండగలవాడును అని సంఘ సభ్యుల సంఘ అభివృద్ధికి పాటు పడగలవాడును అని ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనని ఎటువంటి పక్షపాతం లేకుండా నా విధులను సక్రమంగా నిర్వహించగలవాడునని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పాటు పడగలవాడునని ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనని ఎటువంటి పక్షపాతము లేకుండా నా విధులను సక్రమంగా నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెద్దల ఆశీర్వచనం తీసుకుంటున్నారు శ్రీ వేణు గారు. సముచితంగా ఉంది. తోట ఎమ్మెల్యే గారు ఉపసభాపతి వారిని దుశ్శాలువతో సత్కరిస్తున్నారు. అలాగే దండ, అలాగే మంత్రి రామరాజు గారు కూడా మన వేణు గారు సత్కరిస్తున్నారు. నాగరాజు గారు బొకేతో సత్కరిస్తున్నారు.
ది యండగండి విశాల సహకార సంఘమునకు
The Endaganti విశాల సహకార సంఘమునకు పర్సన్గా నియమింపబడినందున సంఘ బైలా అనుసరించి విధులను నిర్వహించగలవాడునని సహకార చట్టము లోబడి
పర్సన్గా నియమించబడినందున సంఘ బైలా అనుసరించి విధులను నిర్వహించగలవాడునని సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడునని సంఘ సభ్యుల మరియు సంఘ అభివృద్ధికి పాటు పడగలవాడునని ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనను అని ఎటువంటి పక్షపాతం లేకుండా నా విధులను సక్రమంగా నిర్వహించగలవాడును అని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఉండగలవాడునని సంఘ సభ్యుల మరియు సంఘ అభివృద్ధికి పాటు పడగలవాడునని ఎటువంటి సంఘ వ్యతిరేక విధి విధానాలను అనుసరించనని ఎటువంటి పక్షపాతము లేకుండా నా విధులను సక్రమంగా నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం.
పెద్దల ఆశీస్సులు. అట్లాగే రాంబాబు గారు కూడా.
పడినందున సంఘ బైలా అనుసరించి విధులను నిర్వహించగలవాడనని సహకార చట్టమునకు లోబడి ఉండగలవాడనని సంఘ సభ్యుల మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడినని ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించగలవాడనని
సంఘ బైలా అనుసరించి విధులను నిర్వహించగలవాడును అని సహకార చట్టమునకు లోబడి ఉండగలవాడును అని సంఘ సభ్యుల మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడునని ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించను అని ఎటువంటి పక్షపాతం లేకుండా నా విధులను సక్రమంగా నిర్వహించగలవాడునని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎటువంటి పక్షపాతము లేకుండా నా విధులను సక్రమంగా నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఉపసభాపతి గారు, ఎమ్మెల్యే గారు సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు. ఈ ఆనందంలో మీరు అవి మర్చిపోతున్నారు.
ఈరోజు ఉండి మండలం యండగండి గ్రామం సొసైటీ బ్యాంక్ చైర్మన్గా మంతెన రవిరాజు గారు ఈరోజు ఉండి మండలం యండగండి సొసైటీ బ్యాంక్ చైర్మన్గా మన వేణు గారిని నియమించినందుకు మన ఉండి గౌరవ శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, అలాగే ఏపీఐఐసి చైర్మన్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన రాంబాబు గారికి, అలాగే ఈరోజు మన వేణు గారితో పాటు సభ్యులుగా నియమించిన బండారు ఎర్రరాఘవులు గారు, అన్యపు అప్పారావు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఏదైతే మనం యండగండి రూరల్ బ్యాంకు ఎంతో ప్రతిష్టకరమైనది. ఈ బ్యాంకుని గతంలో మరి చాలామంది మహోన్నతులందరూ కూడా దీని చైర్మన్గా పనిచేశారు. మరి ఈరోజు మన వేణు గారు సారథ్యంలో ఈ బ్యాంకుని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి.
పొజిషన్లో ఉంది. గతంలో పూర్వం స్థాపించిన కానించి సభ్యులందరూ కూడా సర్పంచ్ ఏదైతే అధ్యక్షులు ఉన్నారో అందరూ కూడా దీన్ని దినదినాభివృద్ధి చెందించి ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సుమారుగా 20 కోట్ల రూపాయలు ఈరోజు లోన్ ఇవ్వడానికి కూడా రెడీ టు ఉన్నటువంటి అవకాశాలు మన నియోజకవర్గంలో ఏ బ్యాంక్కి లేదు, ఈ ఒక్క బ్యాంకే ఉంది. ఇటువంటి బ్యాంకుని ఈ రోజున చైర్మన్గా అయినటువంటి వేణు గారు మన యొక్క గౌరవ శాసనసభ్యుల యొక్క ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో చక్కగా దీన్ని ఇంకా అభివృద్ధి చెంది మన ప్రాంతంలో ఉన్నటువంటి అక్వా రైతులకు కానీ, వ్యవసాయ రైతులకు కానీ, చేపల రైతులకు ఎవరికైనా కూడా రొయ్యలు కానీ చేపలు కానీ అందరికీ కూడా అన్ని రకాలుగా కూడా రుణాలు ఇచ్చి ఇంకా ముందరకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ.
చాలా ప్రెస్టీజియస్ బ్యాంక్ ఇది. మరి ఎన్నో దశాబ్దాలు ఇందాక అందరూ చెప్పారు ఈ బ్యాంక్ యొక్క విశిష్టత. నంబర్ టాప్ 3 బ్యాంక్ రాష్ట్రంలోనే టాప్ 3 బ్యాంకుల్లో, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే కూడా టాప్ 3 బ్యాంకుల్లో ఒక బ్యాంక్గా ఈ యండగండి కోఆపరేటివ్ బ్యాంక్ ఉండేది. ఎన్నోసార్లు ఢిల్లీలో కూడా అవార్డ్స్ వచ్చినాయి. 100% రికవరీ.
డిసిసిబి నుంచి కూడా నిధులు పెద్దగా తెచ్చుకోకుండా ఇక్కడ మీ సభ్యుల నిధులే మరి ఆ స్థాయిలో వ్యాపారం చేయటం, ఇంతకుముందు పనిచేసిన వాళ్ళ జోగిరాజు గారు ఎన్నో సంవత్సరాలు చేశాడు, అలాగే నరసింహరాజు కూడా ఆయన ఎన్నో సంవత్సరాలు చేశాడు. ఇప్పుడు ఈ బృహత్తరమైన బాధ్యత మరి ఇన్ని దశాబ్దాలు ఈ స్టేజ్లో ఆల్మోస్ట్ 1వ నెంబర్లో ఉన్నది. ఇంత ప్రెస్టేజియస్ ఈ బాధ్యత ఇప్పుడు వేణు తన భుజాల మీద తీసుకున్నాడు. మరింత అభివృద్ధి ఇన్ని దశాబ్దాలుగా ఇప్పుడు ఇక్కడే చేయాలని లేదు వ్యాపారం, ఓన్లీ ఉందూరు, మైప ఈ గ్రామాలే అని కాదు, వ్యాపారం పరిధి కూడా జిల్లాలో ఎక్కడైనా సరే చేసుకునే వెసులుబాటు కూడా ఉంది. కాబట్టి మరింత వ్యాపారం అభివృద్ధి ఇప్పుడు వేణు నాయకత్వంలో రాఘవులు, అప్పారావు వీళ్ళందరూ సమిష్టిగా మరి మరింత అభివృద్ధి పదంలో ఈ బ్యాంకు వెళ్ళాలని. ఎందుకంటే అన్నీ ఒక ఎత్తు, ఇదొక ఎత్తు. ఇప్పటి వరకు చాలా సంవత్సరాలు ఉన్నారు, చాలా అద్భుతంగా గతంలో పనిచేశారు. ఎక్కడా కూడా ఒక రిమార్క్ లేకుండా ఈ బ్యాంకుని అభివృద్ధి పదాలు నడిపించారు. ఆ రోజుల్లోనే సూపర్ బజార్ కూడా పెట్టి చాలా బ్యాంకులు ఊహించలేనివన్నీ కూడా ఈ యండగండి కోఆపరేటివ్ బ్యాంక్ 1955లో స్టార్ట్ చేసి ఎన్నో ఇన్నోవేటివ్ స్కీమ్స్ చేశారు. సో కాబట్టి వేణుకి చాలా పెద్ద బాధ్యత. సో ఆ బాధ్యతని తను అద్భుతంగా నెరవేర్చగలడు అనే ఉద్దేశంతో ఆయన ఎంపిక చేయడం జరిగింది. తప్పకుండా గత కీర్తికి తగ్గకుండా మరింత కీర్తి పెంచేలా ఈ టీం వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.